నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముంగట వాలంటీర్ల వ్యవహార శైలి అనేటువంటిది మరొకసారి వివాదాస్పదమవుతోంది. ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల నియమావళిలో కానీ ఎన్నికల విధుల్లో కానీ వాలంటీర్ల పాత్ర ఉండకూడదు అంటూ రాష్ట్ర ఎన్నికల సంఘానికి కావచ్చు, లేదంటే కనుక రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే వాలంటీర్లు ఏ విధంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వైసీపీ ప్రభుత్వానికి లేదంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారో దానిపైన ప్రతిపక్షాలు కూడా న్యాయస్థానాలను ఆశ్రయించడం, న్యాయస్థానాలు కూడా ఇప్పటికే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాయి. ఏదైతే ఎన్నికల విధుల్లో వాలంటీర్ల పాత్ర ఉండకూడదు, వాళ్ళ ప్రమేయం ఉండకూడదు అని. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళని విధుల నుంచి తప్పిస్తున్నట్లుగా, వాలంటీర్లకు ఇచ్చినటువంటి సర్వాధికారాలు వెనక్కి తొలగి తొలగించేస్తున్నట్లుగా కూడా ఒక జీవో పాస్ చేసి వాళ్ళు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అంటూ ఆదేశాలు మౌఖికంగా జారీ చేసినప్పటికీ కూడా ఏదైతే ఈ రోజున వాలంటీర్లనే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతోటి క్షేత్రస్థాయిలో తిప్పటం, ఇదంతా కూడా ప్రజల్ని మళ్ళీ ప్రలోభ పెట్టే విధంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా వాళ్ళందరినీ కూడా ఏమార్చి మళ్ళీ ఆ ఓట్లు దండుకోవాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనగానే కనిపిస్తుందన్న విమర్శలు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. మరి దీనిపైన ఎలాంటి చర్యలు ఉండేటువంటి అవకాశం ఉంది? ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి ప్రతిపక్షాలు ఈ అంశాన్ని తీసుకెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘం కూడా వాలంటీర్లకి ఒక వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి రాబోయేటువంటి రోజుల్లో వాలంటీర్ల పాత్ర ఎలా ఉండే అవకాశం ఉంది, అసలు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏమిటి, ఇవే అంశాలపై మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వాలంటీర్లు వాళ్ళ విధి విధానాలపైన ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం అలాగే న్యాయస్థానాలు కూడా ఒక స్పష్టత ఇచ్చినటువంటి పరిస్థితి. అయినా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక జీవో పాస్ చేసి వాళ్ళు విధుల్లో ఉండరు అని చెప్తున్నా ఇవాళకి వాళ్ళ అభ్యర్థుల వెంట వాలంటీర్లే తిరగటం, ఈ అంశాన్ని ఎలా చూడాలి?
అంటే ఇక్కడ అధికారులు వాళ్ళకి సంబంధించినటువంటి సిమ్ కార్డులు మాకు ఇచ్చారు, మాకు స్వాధీనం చేశారు, కాబట్టి వాళ్ళు విధుల్లో లేదని చెబుతున్నారు.
అవును.
ఇప్పుడు విధుల్లో ఉండారా లేరా అనేది జీతభత్యాలు తీసుకుంటే కానీ మనకు అర్థం కాదు. ఆ జీతభత్యాలు అనేవి ప్రభుత్వ ధనం, అంటే ప్రజల ధనం. వాస్తవంగా వాళ్ళకి ఎలాంటి అనుమతి లేదు, వాళ్ళు ప్రభుత్వం నియమించిన దానికి సాక్ష్యాధారాలు లేవు. మరి వాళ్ళకి ప్రభుత్వం ఎలా చెల్లిస్తున్నారని చెప్పిన గతంలో న్యాయస్థానాలు అడిగినా కూడా ఇంతవరకు సమాధానం లేదు. మరి న్యాయస్థానాలు కూడా దాని మీద తీవ్రమైన చర్యలు ఏమీ తీసుకోలేదు. అంటే ఉదాసీనత చాలా స్పష్టంగా కనపడతా ఉంది. వీళ్ళదేమో నిర్లక్ష్యం కనపడతా ఉంది. నిర్లక్ష్యమా లేకపోతే అహంకారమా లేకపోతే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరనే ఒక ఆలోచన అనేది మనం ఆలోచించుకోవాలి. ఈ వా వాలంటీర్ల వ్యవస్థ వల్ల మేలేమన్నా జరుగుతుందా అంటే, ఒక వయోవృద్ధులు కొంతమంది ఎవరన్నా ఉంటే వాళ్ళు వచ్చి తీసుకోవడానికి, అంటే గతంలో పథకాలకి పింఛన్లు తీసుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటే ఆ రోజు కూడా కొంతమంది ఇళ్ళకెళ్ళి తీసుకు ఇచ్చేవాళ్ళు, లేదంటే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు. పెద్ద ఇబ్బంది ఏమి ఉండేది కాదు. వీళ్ళు కొత్తగా ఇప్పుడు నలభై సంవత్సరాల వాళ్ళకి, నలభై సంవత్సరాల వాళ్ళకి వితంతువులకి కావచ్చు, లేకపోతే కొంతమందికి ఇస్తున్నారు కదా, అవన్నీ వాళ్ళు వచ్చి అట్లా తీసుకునేవాళ్ళు. వీళ్ళు వెళ్ళి వాళ్ళకి ఒడగబెట్టిందంటూ ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఉపయోగించుకున్నారంటే చాలా తెలివిగా కూడా మొట్టమొదట రాజకీయ దృక్పథమే ఉంది దీంట్లో.
ఏంటంటే యాభై ఇళ్ళకి వాళ్ళని నియమించినప్పుడు ఆ యాభై ఇళ్ల సమాచారం, వాళ్ళు ఎవరు, ఈ యాభై ఇళ్ళలో ఎవరెవరు ఉంటున్నారు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు, ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారు, వీళ్ళకి పథకాలు ఇవ్వడానికి మన పార్టీకి మారతారా, ఒకవేళ పథకాలు ఇవ్వకుంటే వాళ్ళని ఎలా తొలగించి ఆ పథకాల నుంచి వాళ్ళని తొలగించి లబ్ధిదారులు కాకుండా చేసి మన పార్టీలోకి ఎలా మలుచుకోవాలి, ఈ ఆశయంతో ఈ ఆలోచనతో మాత్రమే ఈ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు వాళ్ళు. అట్లాగే అందరి గుట్టుమట్లు తెలుసుకోవటం, వాళ్ళకి భూములు కావచ్చు, ఆస్తుల వివరాలు తెలుసుకోవటం, పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారో తెలుసుకోవటం, ఇవన్నీ నిత్యం వాళ్ళు చేసుకుంటూ ప్రజల యొక్క గుట్టుమట్లన్నీ కూడా ఈ పార్టీ పెద్దలకు చేరవేశారు. దానికోసం మాత్రం వాళ్ళు వినియోగించుకున్నారు. ఇప్పుడు కూడా ఏంటంటే న్యాయస్థానాలు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల గురించి ఇది తప్పు, వాళ్ళని దాంట్లో ఉంచొద్దని చెప్పి చెప్పినా కూడా ఇంకా కొనసాగిస్తానే ఉన్నారు కదా. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పారు సభాముఖంగా, ఇంక రెండు నెలలు మీరు కష్టపడండి, ఉద్యోగాల నుంచి మీరు వైద్యులగండి, రెండు నెలలు పార్టీ కోసం కష్టపడమని చెప్పారు.
అవును
అలాగే ఒక మంత్రి గారు స్వయంగా వారికి ఒక్కోళ్ళకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేసి వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి మీరందరూ మీ బాధ్యత ఒక్కోళ్ళు ఈ వంద ఓట్లు కూడా ఒక ఓటు కూడా పక్కెళ్ళకుండా చూసుకునే బాధ్యత మీదే అని చెప్పిన వాళ్ళ మీద బరువు బాధ్యత కూడా పెడతాం కూడా జరిగింది. మీరు అన్నట్టు నిన్నగాక మొన్న మళ్ళీ ప్రచారంలో వాళ్ళు ఉన్నారు.
అవును
మరి మీరు విధుల్లో లేరు కదా, ఎందుకు వచ్చారంటే జగన్ గారి మీద అభిమానంతో అని అంటున్నారు.
అవును
విధుల్లో లేనప్పుడు వాళ్ళని ఎవరు ప్రశ్నించడానికి అవకాశం లేదు కదా.
అదే
కానీ అవన్నీ తీసుకొచ్చి ఎందుకు ఇస్తున్నారు?
గిఫ్ట్లు పంచటాలు,
గిఫ్ట్లు పంచటాలు ఇవన్నీ చూసుకుంటా ఉంటే వాళ్ళు ఏం చెబుతున్నారంటే లేదు మా పార్టీ తరఫున మేము చేస్తున్నాం అని అంటున్నారు. వాళ్ళ పార్టీ తరఫున వాళ్ళు చేసినప్పుడు ఎవరు ఏం చేయడానికి వీల్లేదు. రేపు పొద్దున ఎన్నికల సంఘం కూడా ఏమంటారు, వాళ్ళు విధుల్లో లేరు కాబట్టి వాళ్ళు స్వతంత్రులు అండి.
లేదంటే ఇక్కడ ప్రధానంగా వస్తుంది ఏమిటి అంటే వీళ్ళు అంటే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాలంటీర్లకి తాయిలాలు పెంచేసి, మన జగన్మోహన్ రెడ్డి ఏమో ఆయన ఏదో వాళ్ళకి సత్కారాలని చెప్పి ఇరవై వేలు నలభై వేలు నలభై వేలు ఉన్న వాళ్ళకి ఎనభై వేలు ఎనభై యాభై వేలు ఉన్న వాళ్ళకి లక్ష రూపాయలు అని చెప్పేసి అని వాళ్ళకి ఆయన తాయిలం ఇచ్చాడు. ఇప్పుడు ఏంటి అంటే వాటికి అదనంగా ఇప్పుడు ఏదైతే అక్కడ నియోజకవర్గాల్లో ఉండేటువంటి అభ్యర్థులు పదిహేను వేలు ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చి మీరు అన్నట్టుగా ఈ యాభై ఏళ్ళకి మీరు ఓట్లు వేయించాలి అని చెప్పడం, ఎన్నికల సంఘం దృష్టికి ప్రతిపక్షాలు తీసుకెళ్ళినప్పుడు ఎన్నికల సంఘం కూడా వాలంటీర్లని ఇంకొకసారి మీరు ఎక్కడైనా ఇట్లాంటి ప్రచారాల్లో కనిపిస్తే అరెస్టులు చేస్తామని హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ అంశాన్ని అంటే ఇట్లా తాయిలాలు ఇచ్చి వాళ్ళతోటి పని చేయించుకోవటం, వాళ్ళు విధుల్లో లేరు అని చెప్పడం, ఈ అంశాన్ని ఈ ఉదంతాన్ని ఎలా చూడాలి?
సతీష్ గారు, మీరు ఒకటి ఆలోచించుకోవాలి, వ్యవస్థలో ఉన్న లొసుకులను ఎలా ఉపయోగించుకోవాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలిసినట్టు ఇంకెవరికి తెలియదు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు మీరు అన్నదానికి ఇందాక నేను చెప్పిన దానికి ఒకసారి మీరు సింక్ చేసుకోండి. ఏం జరుగుతుంది అక్కడ? వీళ్ళు విధుల్లో లేరు అని చెప్పి అని అంటున్నారు.
అవును,
విధుల్లో లేనప్పుడు ప్రభుత్వం మీద ప్రభుత్వం వాళ్ళ మీద ఎలా చర్యలు తీసుకుంటుంది?
లేదు అదే చెప్పేది, ఇప్పుడు వరకు కేంద్ర ఎన్నికల సంఘం చెప్పే అవును
ఇంతకుముందు చేశారండి, ఇప్పుడు చేశారు అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళని కనుక అదుపులో తీసుకుంటే అప్పుడు వాళ్ళ మీద విచారణ చేస్తారు. లేదు మీరు అన్నట్టు అభ్యర్థులు అభ్యర్థులు బహిరంగానే పంచారు కదా మొన్న, దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా?
అవును
లేదు చర్చిల్లో కూర్చొని చర్చి ఫాదర్లతోటి మాట్లాడుకున్నారు కదా జోగి రమేష్ గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, వాళ్ళ మేనత్త గారు కూడా.
వాళ్ళందరికీ కానుకలు ఇచ్చారు కదా, దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? మరి దీని మీద ఎలా చర్యలు తీసుకుంటారు? ఇంకా మీరు వాళ్ళు అనర్హులుగా ప్రకటించాలి కదా. అసలు ఈ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదని చెప్పి చెప్పాలి కదా.
అవును.
గతంలో జరిగినప్పుడు చెన్నైలో జరిగినటువంటి ఒక ఉప ఎన్నిక సందర్భంగా ఆ రోజు అభ్యర్థి డబ్బులు పంచాడని చెప్పని ఆ ఎన్నికనే రద్దు చేశారు కదా. మరి ఇక్కడ ఏం చేయాలా? ఈ
అంటే కేంద్ర ఎన్నికల సంఘం నేరుగా ఈ రోజున సీరియస్ అయ్యింది. వాలంటీర్లు ఇప్పటి వరకు మీరు వాలంటీర్లుగా నిన్నటి వరకు ఉన్నారు, ఈ రోజు నుంచి మీకు ఆ బాధ్యతలు లేవు కాబట్టి మీరు ఎన్నికల ప్రచారంలో మీరు విధుల నుంచి తప్పుకున్నా కూడా ప్రచారం
లేదు లేదు ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న పొరపాటు ఉంది. వాలంటీర్లు కనుక ఎన్నికల విధుల్లో పాల్గొంటే, ప్రచారంలో పాల్గొంటే అన్నారు. వాళ్ళు వాలంటీర్లుగా తప్పుకున్న తర్వాత వాళ్ళు ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు అదే కదా వాళ్ళ వ్యూహం కూడా. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చిప్పులు ఇచ్చారని చెప్పి అంటున్నారు, సిమ్ కార్డులు ఇచ్చారని అంటున్నారు. వాళ్ళు ఇచ్చేటప్పుడు దానికి సంబంధించినటువంటి డేటా అంతా వాళ్ళ దగ్గర నిక్షిప్తమై ఉంటుంది కదా, వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటారు కదా. అది ఇచ్చినందువల్ల వాళ్ళకి వచ్చే నష్టం ఏంటి? ఎవరెవరైతే ఉన్నారో యాభై మంది, యాభై కుటుంబాల వాళ్ళు, వాళ్ళ సమాచారం మొత్తం వాళ్ళ దగ్గర ఉంది కదా, అది తీసుకెళ్ళి పార్టీ పెద్దలకు ఇచ్చారు. వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫో ఫోన్ నెంబర్లన్నీ వాళ్ళకే ఇచ్చారు. ఇప్పుడు అది వీళ్ళకి ఇస్తే ఏంటి, ప్రభుత్వానికి ఇవ్వకపోతే ఏంటి? వాళ్ళ దగ్గర వేరే ఫోన్ల ద్వారా ఉపయోగించుకుంటారు వాళ్ళు, అంతే తప్ప ఇక్కడ ఏంటంటే అదే నేను చెప్పింది, లొసుగుల్ని ఎలా ఉపయోగించుకోవాలో వాళ్ళకి తెలుసు కాబట్టే గతంలోనే చెప్పారు ముఖ్యమంత్రి గారు, ఇప్పటి వరకు మీరు చేసిన సేవలు చాలు, ఇక పార్టీ చేయండి అన్నాడు.
ఇలాంటివి కట్టడి చేయాలి అంటే మరి ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
అదే వాళ్ళ దగ్గర ధనం ఉన్న ఉన్నప్పుడు పట్టుకోవటం, వాళ్ళు ప్రచారం చేసిన దాన్ని మనం ఏం చేయలేము. ప్రభుత్వం తరపున ఏదన్నా కార్యక్రమాలు కనుక మళ్ళీ ఏదన్నా వస్తే దాన్ని కనుక వాళ్ళు కనుక తీసుకెళ్తే రేపు పొద్దున మళ్ళీ, అంటే ఇప్పుడు ఇవ్వడానికి డబ్బులు అయితే లేవు నాకు తెలిసి, ఒకవేళ ఆ డబ్బులు తీసుకెళ్ళి కనుక రేపు ఏప్రిల్ మొదటి వారంలో అందరికీ ఇవ్వాలి కదా, ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు, అవి కనుక ఈ వాలంటీర్లు కనుక పంచితే ఆ రోజు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటి నుంచి వాళ్ళు ఏదైనా ప్రచారంలో పాల్గొన్నదాన్ని చిత్రీకరించేసి ఆ రోజు కూడా వాళ్ళు వెళ్ళి ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కనుక చిత్రీకరిస్తే దాని మీద చర్యలు తీసుకుంటుంది ఎన్నికల సంఘం. లేదు ఆ రోజు వాళ్ళు పంచలేదు అనుకోండి, చేయడానికి ఏం లేదు కదా. అంటే నేను అనేది ఇక్కడ చిన్న టెక్నికల్ పాయింట్ కూడా మీరు అర్థం చేసుకోండి. వాళ్ళ నిబంధనలకి అనుగుణంగా వెళ్తున్నారు వాళ్ళు, తెలివిగా వెళ్తున్నారు వాళ్ళు.
అదే
ఇప్పుడు దాకా చేసిందంతా వాళ్ళు చేశారు, బెదిరించారు, ఇప్పుడు కూడా బెదిరిస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇంటికాడ ఖాళీ కూర్చోరు, వాళ్ళు పంపిస్తారు, పలానా ఓటర్లు ఎవరు, వ్యతిరేకంగా ఉండే ఓటర్లు ఎవరు, వాళ్ళకి నయా భయ నయానా భయానా చెప్పండి, రేపు పొద్దున మనం అధికారంలోకి వస్తామని చెప్పండి, తాట తీస్తామని చెప్పండి, పథకాలు రద్దు చేస్తామని చెప్పండి అని చెబుతారు. వాళ్ళు కూడా అలానే ప్రచారం చేస్తారు అని వీళ్ళు అనుకుంటున్నారు. ఇందులో రెండు లక్షల అరవై మూడు వేల మందిలో ఒక అరవై మూడు వేల మంది దానికి అనుకూలంగా ఉంటారు, రెండు లక్షల మంది రేపు వ్యతిరేకిస్తారు చూడండి మీరు కావాలంటే.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే వ్యవస్థల్లో ఉండేటువంటి లొసుగుల్ని వాడుకోవడం జగన్మోహన్ రెడ్డికి వెనత పెట్టిన విద్య కాబట్టి ఈ రోజున వాలంటీర్లను కూడా ఏదైతే న్యాయస్థానాలు, ఇంకో పక్కన ఎన్నికల సంఘం ఎన్నికల విధుల్లో వాళ్ళు ఉండకూడదు అంటూ ఆ స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినా కూడా దాన్ని తనకు అనుకూలంగా ఎట్లా మలుచుకోవాలో జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. ఇవే కుట్రలు, ఇవే వ్యూహాలుగా పెట్టుకుని, అస్త్రాలుగా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా తన రాజకీయాన్ని చేస్తూ వస్తున్నాడు. ఇప్పుడు ఏదైతే వాలంటీర్లని వినియోగిస్తూ ఉన్నాడో దీనిపైన ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ దృష్టి సారించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ క్రమంలోనే ఎన్నికల సంఘం కూడా వీళ్ళపైన చర్యలకి ఆదేశించాల్సినటువంటి ఆవశ్యకత మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో స్పష్టంగా కనిపిస్తోంది అన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.